మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కుర్సీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో ఊసపెట్టలే మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం శాసన మండలిలో పని చేసినాం శాసనసభ్యుడిగా పనిచేసినాం పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష ఇదంతా స్వయం కృషితోని కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలోకి వచ్చిన అధ్యక్ష అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు కాబట్టి దయచేసి మీరు ఈ చర్చలో పాల్గొనండి ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష మీ మీ నాయకుడు మాట్లాడుతున్నాడు జర అధ్యక్ష ఎవరు మాట్లాడిన ఆవు ఆడర్లో మీరే పెట్టాలి అధ్యక్ష వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు మమ్మల్నిగా పెడతలేరు సార్ అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి సహనము సంయమనము ఓపిక ఉండాలి అధ్యక్ష మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష అధ్యక్ష నేను కూడా అనొచ్చు అధ్యక్ష పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు మాట్లాడడం మేము కూడా మాట్లాడతాం అయ్యల పేర్లు చెప్పి అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీ అంటున్నా రాజీవ్ గాంధీని అంటుండ నాకు తెలియదు అధ్యక్ష ఎవరిని అధ్యక్ష ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు చాలా